కృతజ్ఞత అనే పదానికి అర్థం భారతదేశమే ప్రపంచానికి చెప్పింది మిత్రులారా. నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తుంటాను, ఐఫోన్ కొనుక్కోవాలంటే అమెరికా వెళ్ళండి, కార్లలో బెస్ట్ కార్స్ ఎక్కడంటే జర్మనీ అని చెప్తారు, అక్కడికి వెళ్ళి కొనుక్కోండి. లౌకికమైన ఏ వస్తువు కొనుక్కోవాలన్నా ప్రపంచంలో ఆయా చోట్లకు వెళ్ళి తెచ్చుకోవాలి మిత్రులారా. కానీ జ్ఞానం తెచ్చుకోవాలంటే, జ్ఞానం పొందాలంటే ప్రపంచమంతా ఒకే దేశానికి రావాలి, అది మన భారతదేశానికి. ఏం తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి ఎప్పటికీ మిగిలే ఉంటుందో దాని పేరు సైన్స్. ఏం తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి మిగిలి ఉండదో, అవసరం ఉండదో, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలు జీవితం శాశ్వతమవుతుందో అది చెప్పే జ్ఞానం పేరు spiritual science. Essence of all spiritual sciences is only one, that is Bhagavad Gita. నిజానికి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడూ తెలుసుకుని నేర్చుకుని తర్వాత జనరేషన్స్కి నేర్పించవలసిన మూడు అతి ముఖ్యమైన నినాదాలు ఏమిటో తెలుసా మిత్రులారా? ఒక నినాదం చెప్పండి, జై శ్రీరామ్, గట్టిగా చివరి వరకు. రెండవ నినాదం ఏమిటో తెలుసా? జై శ్రీకృష్ణ. మూడవ నినాదం ఏమిటో తెలుసా? భారత్ మాతాకి. ఏదో నేను అన్నాను కాబట్టి నేను ఫీల్ అవుతానేమో అనుకుని మీరు దాన్ని రిపీట్ చేస్తుంటారు, కానీ దాని అర్థం తెలుసుకుంటే, ఎందుకనాలో అర్థం తెలుసుకుంటే జీవిత పరమార్థం మనకి అర్థమవుతుంది మిత్రులారా. ఏ పదానికైనా అర్థం తెలుసుకుంటే మాత్రమే జీవితం జన్మ సార్థకం అవుతుంది. ఏదో బట్టి పట్టేసామంటే కుదరదు. 2 రోజులు 4 అనేశారు కాబట్టి అనేయటం కాదు, 2 రోజులు 4 ఎలా అయింది, అక్కడి నుంచి మొదలవుతుంది జ్ఞాన చర్చ. అలా జై శ్రీరామ్ అని ఎందుకు అనాలి? నిజానికి మనకి అవసరం లేకపోతే మన పక్కింట్లో ఎవరున్నాడో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయం మిత్రులారా. మీ పక్కింట్లో ఉన్న ఆయన పేరేమిటి అని అడిగితే ఏమో తెలియదండి, ఎప్పుడు అంటే ఎవరుంటారో కూడా తెలియదు, వారి పేరేమిటో తెలియదు, వాడు ఏం చేస్తుంటారో తెలియదు, మేము ఎప్పుడు ఒకరినొకరు మాట్లాడించుకోలేదు, అందుకని తెలియదు అంటాం మనం. అంటే అవసరం లేకపోతే పక్కింట్లో ఎవరుంటున్నారో కూడా తెలుసుకునే ఆసక్తి చూపించని మనం ఎప్పుడో యుగాల క్రితం త్రేతాయుగం నాటి శ్రీరాముణ్ణి ఇవాటికి జై శ్రీరామ్ పేరుతో ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నామండి? ఒకసారి లాజికల్గా ఆలోచించండి. మామూలుగా మనతో పాటు సహగమనం చేసే మిత్రుడే పోతే తర్వాత సంవత్సరం వాడు గుర్తుంటాడో లేదో తెలియదు. ఆ ఇంట్లో వాళ్ళ పేరు వెళ్ళిపోతే తద్దినం పేరుతో 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత అతనితో మనం ఏర్పరచుకున్న ఇంటెన్సిటీ, అనుబంధానికి తాలూకు ఇంటెన్సిటీ అంత ఉంటుందో లేదో తెలియదు. అలాంటిది శ్రీరాముడు రామజన్మభూమి ఇష్యూ క్లియర్ అయిపోయిన తర్వాత శ్రీమాన్ నరేంద్ర మోడీ అనే మహాత్ముడు, దైవాంశ సంభూతుడు, రాముడి ఉనికిని, రాముడి దేశంలో పుట్టాడు. పుడితే ఏమిటి అంటే వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన బతికున్నాడు జనాల హృదయాలలో. మనకేదో వెనకడికో జోకుంది, వాడికి ఊరంతా స్థలాలే, పెళ్ళాం గుండెల్లో తప్ప అన్నాడు ఎవడో. అలాంటిది వేల సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన శ్రీరాముణ్ణి ఇవాళ గుర్తు చేసుకున్నామంటే దానికి ఏదో లాజిక్ ఉండుండాలిగా. ఈ పబ్లిసిటీ కోసం ఎవడన్నా డబ్బు ఖర్చు పెడుతున్నాడా? పబ్లిసిటీ కోసం డబ్బు ఖర్చు పెడితేనే ఆ వస్తువు కానీ, ఆ వ్యక్తి కానీ, ఆ ప్రోడక్ట్ కానీ మార్కెట్లో ఉంటుంది అని మనం కన్ఫర్మ్డ్గా నమ్మి ఈ రోజుల్లో రాముడితో మనకేం అవసరం నాన్న, ఎందుకు గుర్తు పెట్టుకున్నాం అంటే దానికి లాజిక్ ఏమిటో తెలుసా? జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, జీవితం అంటే కంఫర్టబుల్గా బతకడం కాదు, జీవితం అంటే లగ్జరీగా బతకడం కాదు. జీవితం అంటే మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మన ఉనికిని ప్రజలు గుర్తు చేసుకునే విధంగా బతకటం. జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, ధర్మంగా బతకటం అని ఆచరించి ప్రపంచానికి సందేశం అందించిన వాడు. కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అని రాముడికి కితాబ్ ఇచ్చింది ఎవరో తెలుసా? కాంప్లిమెంట్ ఇచ్చాడు. రామ విగ్రహవాన్ ధర్మ అని అందరికీ తెలిసిందే. కానీ ఈ కాంప్లిమెంట్ ఇచ్చింది ఎవరో తెలుసా? మనిషి కాదు, మారీచుడనే రాక్షసుడు. అంటే రాక్షసుల చేత కూడా ప్రశంసించబడ్డ మహాత్ముడు ఎవరంటే సుఖంగా బతకడం కోసం జీవితం గడపలేదు, ధర్మంగా బతకడం కోసం అందుకని జీవించి ఉన్నాడు. దీన్ని బట్టి తర్వాత జనరేషన్స్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బతకడం అంటే బతికున్న కాలంలో బతకడం కాదు నాన్న, వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రజల హృదయాల్లో బతకటమే నిజమైన బతకటం. ఇది మన నెక్స్ట్ జనరేషన్స్ మనం తెలియజేయవలసింది. జీవితం అది నాన్న. ప్రతి మనిషికి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషికి రెండు చైర్స్ ఉంటాయి, రెండు పోస్టులు ఉంటాయి. ఒకటి ప్రొఫెషనల్ చైర్, రెండు పర్సనల్ చైర్. జీవితం అనే కుర్చీలోంచి మరణం పేరుతో వెళ్ళిపోయినా, లేదా ఆఫీస్ అనే చైర్లోంచి రిటైర్మెంట్ పేరుతో పదవి తొలగిపోయినా, అప్పటి వరకు మనతో అనుబంధం ఏర్పరచుకున్న వాళ్ళందరూ ఏమనుకోవాలో తెలుసా మిత్రులారా? Really we miss you sir అని కంట తడి పెట్టుకోగలగాలి. అది జన్మ అంటే, అది జీవితం అంటే, అది కర్మలని ఆచరించటం అంటే. అదే చెప్తుంది రామాయణం, భారతం, భాగవతం. భారతదేశంలో పుట్టి నేను హిందువుని అని చెప్పుకోవడానికి ధైర్యం చిక్కబట్టుకోవాల్సిన దుస్థితిలో హిందూయిజం ఉంది. అన్డౌటెడ్లీ హిందూయిజం ఉంది.
దాని లోతులకు వెళదాం. ఒక మహానుభావుడు అన్నాడు, ఏమిటి స్వామి సీరియస్గా ఆలోచిస్తున్నారు అని అడిగితే ఆయన ఏమన్నాడో తెలుసా? నేను సీరియస్గా ఆలోచిస్తాను ఏమిటో తెలుసా? దేని గురించో తెలుసా? I'm seriously thinking that how to convert Hindus into Hinduism అన్నాడు ఆయన. హిందువులని హిందువులుగా మార్చటం ఎలాగో సీరియస్గా ఆలోచిస్తున్నానన్నారు చిన్మయ స్వామి. దానికి రీజన్ ఏమిటో మళ్ళీ తర్వాత తర్వాత శ్లోకాల్లో చెప్పుకుందాం. అలాంటి దుస్థితిలో ఉంది హిందూయిజం. దానికి పరాకాష్ట ఏమిటో తెలుసా? ప్రపంచంలో హిందూయిజానికి, హిందూ దేశమని మనం నమ్మే హిందూ అంటే అర్థం ఏమిటో తెలుసా? చిన్న చిన్న పదాలు ముందు తెలుసుకుందాం, తర్వాత భగవద్గీత శ్లోకాలు, వాటి లోతులు, దాని కర్మాచరణ అంటే తర్వాత తెలుసుకుందాం. గుడికి వెళ్తున్నాం, purpose of visiting God you should know. దేవుని ఎందుకు దర్శిస్తున్నామో తెలుసుకోవాలి, లేకపోతే మెకానికల్ అయిపోతుంది అది. జీవితం ఏమిటో తెలుసుకోవాలి, లేకపోతే మెకానికల్ అయిపోతుంది. మనం ఉద్యోగానికి ఎందుకు వెళ్తున్నామో తెలుసుకోవాలి, లేకపోతే మెకానికల్గా డబ్బు సంపాదించడం అయిపోతుంది. అసలు జన్మ అంటే ఏమిటో తెలుసుకోవాలి, లేకపోతే జీవితం అంతా మెకానికల్గా గడపడం అయిపోతుంది. ఇవన్నీ చెప్పడానికి ఉన్న వాళ్లే ఆ జై శ్రీరామ్. అసలు ఎంత గొప్ప విషయం అంటే ఇవాళకి పెళ్లి శుభలేఖల్లో జానక్యాహ కమలామలాంజలి పుటేయాహ పద్మ యా పద్మ రాగాయితాహ అనే శ్లోకం ప్రింట్ చేస్తున్నారు. ఇవాల్టికి సీతారాముల్లా కలకాలం కలిసి ఉండండి అని ఆశీర్వదిస్తూ. ఇవాళ పెళ్లిళ్ళు చూశాం కదా, చూస్తున్నాం కదా, చాలా పెళ్లిళ్ళు. లాటరీ టికెట్ లాగా 100 మంది పెళ్లిళ్ళు చేసుకుంటే ఒక కాపురం నిలబడితే చాలా గొప్ప, చాలా గొప్ప. అలాంటి దంపతులకి ఎందుకు సీతారాముల్ని గుర్తు చేస్తున్నారు అంటే, తెల్లవారితే పట్టాభిషేకం జరుగుతోంది అనగా ఈ నైట్కి నైట్ గెటౌట్ అన్నారు శ్రీరాముణ్ణి, అడవులకు వెళ్ళిపోమని. 14 సంవత్సరాలు చక్రవర్తి స్థానానికి ఎదుగుతున్నాడు, ఆ సీట్లో కూర్చోబోతున్నాడు ఆయన ప్రజాపాలకుడుగా. ఆయన మానసిక స్థితి ఎలా ఉండాలండి అప్పుడు? తెల్లవారితే హంసతూలికా తల్పాల పైన భోగాన్ని అనుభవించవలసిన సీతమ్మ ఆయన పక్కన నిలబడి ఈ భోగాలన్నీ అనుభవించవలసిన సీతమ్మ అప్సెట్ అయిపోకూడదు, అప్సెట్ అయిపోవాలి కదండి. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఏమనుకుంటారండి, వీడిని చేసుకున్నాను కాబట్టి నా కర్మ ఇలా కాలిపోయింది, ఆ భీమవరం సంబంధం చేసుకున్నా నా జన్మ బాగుపడేది, ఇదేగా తిట్టుకునేది మనం. ఈ రాముని చేసుకోవటం వల్ల వెంటనే అడవులకు పోతున్నా నేను, నా కర్మ ఇలా కాలిపోయిందని. ఇద్దరు అలా అనుకోలేదండి, ఇద్దరు అలా అనుకోలేదు. రాముడి ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చెక్కు చెదరలేదు. ఏంటన్నా అంత తటస్థంగా ఉన్నావేమిటి అని అడిగాడు లక్ష్మణుడు.
అప్పుడు శ్రీరాముడు ఏమన్నాడో తెలుసా? దీనినే స్థితప్రజ్ఞత్వమందురు. కృష్ణుడు అదే అంటాడు, దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయ క్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖాలు కలిగినప్పుడు దిగులు చెందద్దు, సుఖాల పట్ల స్పృహ ఉండద్దు, రాగము భయము క్రోధము తొలగిపోవాలి. అప్పుడే వాణ్ణి ముని అంటారు, స్థితప్రజ్ఞుడు అంటారు. జీవితంలో ఇలా ఉండాలి. విజయం వస్తే నాదే అనుకుని, బాధ వస్తే భూమి కింద రెండు కాళ్ళ కింద ఉన్న భూమి బద్దలైపోయినంతగా బాధపడి వెంటనే ఆత్మహత్యకి తనకి తాను ప్రేరేపించుకుంటూ, మనిషి ఎలా ఉండాలో చెప్తుంది భారతం, ఎలా ఉండకూడదో చెప్తుంది భారతం, మనిషి ఎలా ప్రవర్తించాలో చెప్తుంది భగవద్గీత, ఎలా ఉండాలో చెప్తుంది రామాయణం, ఎలా ఉండకూడదో చెప్తుంది భారతం, ఎలా ఉంటే పరమాత్ముడి అనుగ్రహం సంపూర్ణంగా చెప్తుందో చెప్తుంది భాగవతం. ప్రపంచంలో ఏ ఇతర గ్రంథం నైతిక విలువల బోధనకి ప్రపంచంలో ఏ ఇతర గ్రంథం మీద ఆధారపడవలసిన అవసరం లేదు మిత్రులారా. ఒక్క భగవద్గీత మీద ఆధారపడితే చాలు. It's a life science, it's a life science. ఏదో నాలుగు శ్లోకాలు బట్టి పట్టేసి వాటి అర్థం చెప్పేసి దీనివల్ల ఉపయోగం లేదు, గుర్తుపెట్టుకోండి. రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ రిటైర్మెంట్ సబ్జెక్ట్స్ కాదు. ఇది బాల్య దశ నుంచే పిల్లలకి నేర్పించవలసిన సబ్జెక్ట్స్. ఇతర దేశాల నుంచి భారతదేశానికి వచ్చి భారతదేశాన్ని సర్వనాశనం చేయడానికి ఆయా మతాలు విశేషంగా చేసిన ప్రయత్నంలో కృతకృత్యులైతే, ఎంత కృతకృత్యులయ్యారంటే మన జీవన విధానంలోంచి భగవద్గీతను తీసేసినంత, మన మతం నుంచి మనమే దూరం అయిపోయినంత, మన తల్లికి మనమే దూరం అయిపోయినంత. అలా చేయడంలో విద్యా వ్యవస్థలోకి చొరబడిన ఆంగ్లేయులు, ముఖ్యంగా భారతీయులు వేటి వేటినైతే విశ్వసిస్తారో ఆ మూడింటిని సర్వనాశనం చేస్తే చాలు, భారతీయతని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయొచ్చు. బహమనీ సుల్తానులు ప్లాన్ చేసి ఒకళ్ళు హిందువులందరూ ఎక్కడ కలుస్తున్నారు? దేవాలయాల్లో, నాశనం చేసేయండి, ఫస్ట్ పాయింట్. హిందువులందరూ ఎవరిని గౌరవిస్తున్నారు? వాళ్ళు మొదలెట్టిందే మాతృదేవోభవ, తైత్తరీయ ఉపనిషత్తు. ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్స్ తెలియాలి. దేవుడి గుడికి వెళ్ళి నమస్కారం పెట్టి బయటకు వచ్చి నీ అధర్మం నువ్వు పాటిస్తుంటే ఆ నమస్కారానికి అర్థం ఉండదు మిత్రులారా. ఇందాక డాక్యుమెంటరీలో చెప్పాం, God gives you what you deserve, not what you desire. దేవుడు కోరికని బట్టి ఇవ్వడు, అర్హతని బట్టే ఇస్తాడు.
కోరికని బట్టే ఇచ్చేటైతే ఎన్ని కోరికలు కోరుకుంటామో అధర్మంగా. అసలు భగవద్గీత మొదలైంది ఒకడు ఏడవటం వల్ల. ఒకడు ఏడవటం వల్ల. ఎవడు ఏడ్చింది? అర్జునుడు. దేనికి ఏడ్చాడు? వాడి కోసం కాదు, ధర్మం కోసం తీవ్రంగా పరితపించటం వల్ల. ఆ భగవద్గీతలో మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగం కూడా, అర్జునుడు ఏడవడం కూడా ఒక యోగం అయిపోయింది మిత్రులారా. మామూలుగా మనం ఏడిస్తే దానికి రెండు కారణాలు, ఒకటి మనకు లేదని, రెండోది పక్కనాడికి ఎక్కువ ఉందని. కానీ అర్జునుడు ఏడవటం దేనికో తెలుసా? అర్జునుడు ఏడవడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ఒక కారణం, తను యుద్ధం చేయవలసి వస్తోంది. తను యుద్ధం చేయడం వల్ల తన వాళ్ళందరూ నశిస్తున్నారు అనేది అర్జునుడి విషాదానికి మొదటి కారణం. రెండవది తన వాళ్ళు అనేది రెండవ కారణం, బాంధవ్యం. నేను యుద్ధం చేస్తున్నాననేది అహంకారం, నా వాళ్లతో చేస్తున్నాననేది మమకారం, వీళ్ళు శాశ్వతంగా మరణిస్తున్నారనేది అజ్ఞానం. శ్రీకృష్ణ పరమాత్మ సరిగ్గా ఈ మూడు పాయింట్ల కింద అండర్లైన్ చేశాడు. భారతదేశంలో స్కూల్స్కి వెళ్ళి భగవద్గీత ఉపదేశించాలి అనుకుంటే భగవద్గీత ఏం చెప్తోంది తెలుసుకోండిరా. మన తాత ఏం మాట్లాడాడు, వాళ్ళ తాత ఏం మాట్లాడాడు, ఈ దేశం ఏం మాట్లాడింది, what is the ideology of Lord Srikrishna, what is the ideology of great country భారతదేశం. ఇది పిల్లలకి తెలియద్దండి. ఇది తెలియజెప్పడానికి భగవద్గీతలో ఒక శ్లోకం చెబితే ఆ స్కూల్ యాజమాన్యాలు నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ స్కూల్ యాజమాన్యాలు, స్వామి మీరు విడిగా జనరల్గా చెప్పండి కానీ భగవద్గీత శ్లోకాలు మా కాంపౌండ్లో చెప్పద్దు, ఎందుకంటే ఇక్కడ అన్ని మతాల వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారు, భగవద్గీత శ్లోకం చెప్తే వాళ్ళు హర్ట్ అయిపోతారు. భగవద్గీత శ్లోకం చెప్తే హర్ట్ అవుతారా? భారతదేశంలో పుట్టిన జ్ఞాన సంపద విలువేమిటో చెప్తే పక్క మతాల వాళ్ళు హర్ట్ అయిపోతారా? హర్ట్ అయిపోయేటన్ని విషయాలు భగవద్గీతలో ఉన్నాయా? అసలు హర్ట్ అయింది ఎవడు? అర్జునుడు. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వు హర్ట్ అవ్వకూడదు, నీ మూడంతా పోయిందంటున్నావే, నీ స్వాభావిక కర్మని పునరుద్ధరించడం కోసం, నిన్ను మళ్ళీ మూడ్లోకి తీసుకురావడం కోసం. ఏ మూడ్లో? నువ్వు రాజువి. ఏంటి నీ వర్ణం ఏమిటి? రాజు. రాజుకుండవలసిన లక్షణం ఏమిటి? శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చ అపి అపలాయనం జ్ఞానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. అర్జున, క్షత్రియుడికి ఉండవలసిన స్వాభావిక కర్మలు లక్షణాలు ఏమిటో తెలుసా? శౌర్యం అంటే పరాక్రమవంతుడై ఉండాలి, తేజ ధైర్యవంతుడై, తేజ బలవంతుడై ఉండాలి, శారీరక మానసిక బలాలే బలాలు. ధృతి ధైర్యం ఉండుండాలి, సర్వకాల సర్వావస్థల్లో ధైర్యం ఎప్పటికీ సన్నగిల్లని వాడే క్షత్రియుడు, రాజు. పేరు చివరిలో రాజు అని తగిలించుకుంటే రాజు అయిపోయాడు. ఈ లక్షణాలు ఉండాలి, అది చెప్తున్నాడు పరమాత్మ.
ధృతి ధైర్యం, దాక్ష్యం దక్షత. ఒక పనిస్తే అతను మాత్రమే అద్భుతంగా చేయగలడు, రాజు. యుద్ధేచ అపి అపలాయనం, యుద్ధములో అంటే ఏ మాత్రం తేడా వచ్చినా, మాట స్పర్ధ వచ్చినా అక్కడి నుంచి వెనుతిరగకుండా ఫైట్ ఫర్ the ధర్మ, అక్కడ నిలబడతాడు, వెనక్కి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడు, అతను రాజు. దానం ఈశ్వర భావశ్చ. దానం భగవద్గీతలో 18వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, మనిషికి ఉండవలసిన, మనిషి చేయవలసిన 3 పుణ్యకర్మల గురించి చెప్తాడు. ఆ 3 పుణ్యకర్మలలో మొదటిది ధర్మం. ఏమిటా ధర్మం? దానం. యజ్ఞ దాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. సైన్స్ భగవద్గీత. అదేదో రిటైర్మెంట్ సబ్జెక్ట్ అనుకుని 80 ఏళ్ళ తర్వాత ఆలోచిద్దాంలే అనుకుంటే జీవితం అంతా అయిపోయిన తర్వాత భగవద్గీత ఒక్కసారి మనం తిరగేసే ప్రయత్నంలో భలే శ్లోకం చెప్పాడు రా, ఇది ఖచ్చితంగా ఆచరించాలి అని అనుకునే సమయానికి అయిపోయింది ఏజ్. అప్పుడు పుస్తకం తెరిచి ఏం చేస్తావు? ఎప్పుడు చదవాలి భగవద్గీత? బాల్య దశ నుంచే. ఇంకా ఎప్పుడు రియలైజేషన్ ఉండాలి భగవద్గీత పట్ల? తల్లి గర్భంలో బిడ్డ ప్రవేశించగానే భగవద్గీత వినడం ప్రారంభించండి. బిడ్డ ఈ ప్రపంచంలో, ఈ లోకంలోకి వచ్చిన తర్వాత వాడు ఎంత సంస్కారిగా వాడి ప్రవర్తన, వాడి కర్మలు ఉంటాయో మనం చూడొచ్చు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదుడు నారాయణ మంత్రం విని ఏ స్థాయిలో ఉన్నాడో, పరమాత్మ అనుగ్రహం ఎలా పొందాడో మనకు తెలుసు. ఎప్పుడో చెప్పిన వాటిని కథలు అని కొట్టేశాం మనం. కానీ సైన్స్ వాటి మీద మళ్ళీ మనం చేసిన సెర్చ్ని సైన్స్ మళ్ళీ రీసెర్చ్ పేరుతో అప్పుడు చెప్పినవని కరెక్టేరా అంటూ మళ్ళీ అవే చెప్తోంది సైన్స్. 4-5 సంవత్సరాల క్రితం అన్ని పేపర్లోనూ ప్రముఖంగా వచ్చింది ఒక వార్త. అదేమిటో తెలుసా? తల్లి గర్భంలో ఉండే పిండం బయట ఉన్న శబ్దాలన్నిటినీ గ్రహిస్తూ ఉంటుంది. ఇదే కదా రామాయణం చెప్పింది, ఇదే కదా నారదుడు చెప్పాడు, ఇదే కదా నారాయణ మంత్రం తల్లి గర్భంలో ఉన్నందుకు లీలావతి గర్భగోళంలో ఉన్న ప్రహ్లాదుడికి ఉపదేశించాడు నారాయణ మంత్రం. కాబట్టి ప్రతి మనిషి ఆచరించవలసిన 3 పుణ్యకర్మలు యజ్ఞము, దానము, తపస్సు. యజ్ఞం చేసి తీరవలసిందే. ఎవరి కోసం? దేవతల కోసం. చేస్తే ఏమవుతుంది? నువ్వు యజ్ఞం చేస్తే యజ్ఞం తాలూకు హవిస్సును దేవతలు స్వీకరించి ధర్మబద్ధమైన ఈ కోరికలన్నిటినీ నెరవేరుస్తారు. యజ్ఞం తాలూకు హవిస్సు వాళ్ళకి ఆహారము. వాళ్ళకి ఆహారం ఇస్తే నీకేం కావాలి నాయనా అన్నీ ఇస్తారు. దానము ఎవరి కోసం? ఆర్తుల కోసం. డబ్బుంది కాబట్టి అర్హత లేని వాళ్ళకి దానం చెయ్యొద్దు, చెయ్యకూడదు.